అబ్బో!
Hi friends, welcome back to our channel Suneethas ideas and vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఇవాళ వీడియోలో అయితే ఎక్కడికి వెళ్తున్నామో ఏంటి అనుకుంటున్నారా? సడన్గా వెళ్ళాల్సి వచ్చిందనమాట. వెళ్దాం అని అనుకోలేదు, వెళ్తామని కూడా. ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది సబ్స్క్రైబర్స్ 80 to 90% అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది వీడియోస్ తీసి అప్లోడ్ చేయడానికి. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అంటే చూస్తున్నారు కదా, నేను ఈ టైంలోనే అంటే వెళ్ళాల్సి వచ్చిందనమాట. మా ఊరు తిరునాళ్ళనమాట. అంటే జనవరి 6, 5, 6, 7 తిరునాళ్ళు ప్రతి ఇయర్ జరుగుతూ ఉంటాయి. కానీ ఈ ఇయర్ చాలా అంటే చాలా స్పెషల్ ఇయర్ అనమాట. ఈ ఇయర్లోనే నేను వెళ్ళలేని పరిస్థితి అన్నమాట. అలాంటి సిచ్యువేషన్ అయితే వచ్చింది. అంటే డెలివరీ అంటే ప్రెగ్నెన్సీ వచ్చింది కదా, తర్వాత అంటే డెలివరీ ఈ టైంలో అయిందనమాట. నేను ప్రెగ్నెంట్గా ఉన్నా కానీ వెళ్ళి ఉండేదాన్ని, వెళ్ళి వచ్చేదాన్ని అనమాట. అంటే ఇప్పుడు వెళ్ళలేదా అని కాదు, వెళ్ళాను. ఇవన్నీ కూడా నేను ముందు చెప్తానన్నమాట. ఇంకా ఈ ఇయర్ స్పెషల్ ఏంటంటే మా ఊర్లో చర్చి కట్టి 100 ఇయర్స్ అవుతుంది. అసలు అంటే 1925లో అయితే మా ఊర్లో ఉన్న చర్చి అయితే కట్టారు. అది కూడా బ్రిటిషర్స్ కట్టారంట. చాలామందికి అంటే మా తాతలకు కూడా తెలియదు అనమాట ఆ చర్చి కట్టినప్పుడు కూడా. ఇప్పటికైతే 1000 అంటే 1000 కాదు 100 సంవత్సరాలు అయితే అయ్యింది. అంటే జూబ్లీ చేస్తున్నారనమాట. 100 ఇయర్స్ జూబ్లీ సెలబ్రేషన్స్ అనమాట. 5 డేస్ తిరునాళ్ళు కూడా జరుగుతున్నాయి. ప్రతి ఇయర్ అయితే 3 డేస్ జరుగుతాయి కదా, ఈ ఇయర్ అయితే కొంచెం స్పెషల్గా. ఇంకొక విషయం ఏంటంటే గుడిని కూడా మొత్తం రీమోడలింగ్ అయితే చేస్తున్నారు. మొత్తం అంటే బయట వాటికి అంటే ఫస్ట్ ఎలా ఉందో ఆ లుక్ అనేది మారకుండా మనకి రీమోడలింగ్ అయితే చేశారు. లోపల అంతా డిజైన్స్ కానివ్వండి, లోపల టైల్స్ ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. అది కూడా వీడియో ఒకటి క్లిప్ అనేది. ఇంకా ఇక్కడైతే ఇది మా ఊరు ఎంట్రన్స్ చూసారు కదా ముందు, ఇదైతే గుడి ఎంట్రన్స్ అనమాట. ఇంకా గుడిలో అయితే వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా, రిషి వాళ్ళ డాడీలో వాళ్ళ డాడీ వాళ్ళు అయితే కూర్చున్నారు. ఇంకా కార్ అయితే అద్దెకైతే తీసుకొచ్చారనమాట. అంటే అద్దెకంటే వాళ్ళ ఫ్రెండ్ది అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ది రమ్మంటే వచ్చారు. ఇంకా తీసుకొని ఇంకా అప్పటికి 10:30 ఆ టైం అవుతుంది. ఆ టైంకి మేము ఇంకా రెడీ అయ్యి వచ్చేసామన్నమాట. వచ్చేసి ఇంకా చర్చిలోకి అయితే ఇక్కడ ఎంటర్ అవుతున్నాం, చూస్తున్నారు కదా. ఇంకా ఇంకా నేను వెళ్తానో వెళ్ళనో అని అనుకున్నాను. ఇంకా సడన్గా బావ అయితే కారు తీసుకొచ్చి, అంటే ఆపరేషన్ అయ్యింది కదా, అంటే అప్పటికి 15 days 14 days అలా అవుతుంది. ఇంకా వెళ్ళొచ్చో లేదో, వెళ్దామో లేదో, అసలు వెళ్తామో లేదో కూడా అనుకోలేదు. కానీ ఇంకా అలా అంటే చర్చికి వెళ్ళి ఒక ఒత్తులు అవి అంటే కొవ్వొత్తులు అలా ఇచ్చేసి దేవుడికి ఇంకా వద్దాంలే అన్నట్టుగా కారు తీసుకొని వచ్చారనమాట. ఇదైతే గుడి కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పటి వీడియో ఇక్కడ చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా ఇక్కడ అంతా లోపల డిజైన్స్ కానివ్వండి, టైల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మార్చేసి ఇది చేస్తున్నప్పుడు అంటే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు వీడియో, ఇది వీడియో క్లిప్ అనమాట. చాలా వరకు అప్పటికే పూర్తి అయిపోయింది. ఇంక ఇవన్నీ కూడా ఇంకొక మెమరీ ఏంటంటే మా మ్యారేజ్ జరిగింది కూడా ఈ చర్చిలోనే. అంటే మోడలింగ్ అంతా మారిపోయినా కానీ ఈ చర్చిలోనే మా మ్యారేజ్ అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే పక్కన మనకి కళ్యాణ మండపం లాగా మండపాలు అయితే రెండైతే కట్టిస్తున్నారు. దీంతో పాటుగానే గుడి కన్స్ట్రక్షన్తో పాటుగా ఇంక అవి కూడా చేస్తున్నారంట. వీళ్ళైతే అంటే డిజైన్ చేసే వాళ్ళైతే కేరళ వాళ్ళంట. కేరళ నుంచి డిజైనర్స్ని వాళ్ళని అవన్నీ తెప్పించి డిజైన్ చేయించారు. ఇంకా అంతా బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ దగ్గరగా చూస్తున్నారు కదా, గోడకి చూస్తున్నారు కదా, చాలా బాగుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇటు సైడు వెళ్తే మనకి అసలు గుడికి ప్లేస్ కూడా అప్పట్లోనే చాలా అంటే చాలా వదిలేశారు. అంటే వదిలేశారంటే గుడి కింద అంత అవసరం అవుతుందని అప్పటికే తెలిసి ఉంచారనమాట. ఇక్కడే మనకి స్కూల్ ఉంది, హై స్కూల్ ఉంది, అలాగే ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా ఉంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కన్స్ట్రక్షన్స్లో, అది కళ్యాణ మండపాలంట. అంటే ఇప్పటి నుంచి పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు మ్యారేజ్ అయితే చర్చిలో చేసుకుని రిసెప్షన్ కానివ్వండి, భోజనాలు అవన్నీ అక్కడ పెట్టుకోవచ్చు. ఇంకా ఆ సైడ్లో కనిపిస్తున్నది అదైతే స్కూల్ అనమాట, ఇంగ్లీష్ మీడియం స్కూలు. ఇంకా హై స్కూల్ అయితే ఇటు సైడ్ ఉంటుంది. ఇవన్నీ కూడా గుడి కిందనే ఉంటాయన్నమాట. ఈ ప్లేస్ కూడా చాలా ఉంది. ఆ రోజుల్లోనే చాలా అయితే గుడి కింద వదిలేశారు. ఇదిగో ఇప్పుడు చూస్తున్నారు కదా, అప్పుడు కట్టినప్పుడు ఫోటో అనమాట ఇదైతే. మా ఊరి చర్చిది కట్టిన వాళ్ళు ఆయన అనమాట, ఆలయ నిర్మాణకర్త అని చెప్పేసి ఉంది కదా. ఇంకా కన్స్ట్రక్షన్ జరిగింది చూస్తున్నారు కదా 1925, ఇప్పటికి ఇప్పుడు అయితే 2025 అంటే 100 years complete అయిపోయింది. అంటే అప్పట్లోనే ఎంత బాగా కట్టారో చూడండి. క్వాలిటీ కానీ అవన్నీ కూడా అసలు అంటే చేయాలని చేస్తారు కానీ మోడలింగ్ అంటే గుర్తుగా ఉండడానికి 100 ఇయర్స్కి గుర్తుగా ఉండడానికి అవన్నీ మార్చారు. కానీ ఎక్కడా కూడా ఎలాంటి డ్యామేజెస్ అయితే ఏం లేవన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లో అంటే ఈ మా ఊరు తిరునాళ్ళప్పుడే నేను అంటే అంటే మనం మనసులో అనుకుంటాం కదా, దేవుడిని ప్రతిసారి ఏదో ఒకటి కోరికలు కోరుకుంటూనే ఉంటాము. అలానే నేను కూడా లాస్ట్ టైం అయితే నెక్స్ట్ ఇయర్కి నా చేతిలో పాప కానీ బాబు కానీ ఉండాలని నేనైతే మనసులో గట్టిగా కోరుకున్నాను అనమాట. నేను ఎంత గట్టిగా నమ్మకంగా అయితే అనుకున్నానో అంతే నమ్మకంగా అంతే ఇదిగా అనమాట. దేవుడైతే నా ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు. నేను అనుకున్నది దేవుడైతే నెరవేర్చాడనమాట. ఇదే టైంకి అంటే మా ఊరు తిరునాళ్ళు వచ్చేసరికి నా చేతిలో పాప అయితే ఉంది. ఏదైనా కానీ మన నమ్మకంలోనే ఉంటుందన్నమాట. మనం నమ్మాలి. అంటే మనం ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఆ భగవంతుడినే కోరుకుంటాము. అది ఎవరైనా సరే ఏ రూపంలో మనం కొలుచుకున్నా కానీ మన మనస్సాక్షి అనేది ఒకటి, అలాగే దేవుడు అన్నీ చూస్తాడు, మనకి మంచిగా చేస్తాడు అనే భరోసా నమ్మకం అనేది ఉంటుంది కదా. అదే మనిషిని నడిపిస్తూ ఉంటుంది. ఈరోజు ఎలా ఉన్నా కానీ నెక్స్ట్ బాగుంటుంది, నెక్స్ట్ డే బాగుంటుంది అనే నమ్మకంతో ఆ దేవుడి మీద భారం వేసి మనం ముందుకు వెళ్తూ ఉంటాం. కాబట్టి నమ్మకం అయితే చాలా ఇంపార్టెంట్. మీ ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళు నమ్మకాన్ని అయితే పోగొట్టుకోకండి. అంటే మనకి ఎప్పుడైనా సరే మంచి జరుగుతుంది అనే నమ్మకంతో ఆ దేవుణ్ణి నమ్మండి. అది చెప్తున్నాను కదా, మీరు ఎవరిని కొలిచినా కానీ అది ఏ రూపంలో కొలిచినా కానీ ఉంది కదా మన ఇండియాలో హిందూ, ముస్లిమ్స్ అలాగే క్రిస్టియన్స్ అని చెప్పేసి, అది ఏ మతమైనా ఎలాంటిదైనా సరే మన నమ్మకం అయితే అంటే మన మనసులో ఉండేదైతే ఒక్కటేనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను చెప్పేది. ఇంకా ఇక్కడైతే ప్రేయర్ అయితే జరుగుతుంది. ఇటు సైడు వెళ్ళడానికి లేదనమాట. మీకు ముందు వీడియోలో చూపించాను కదా, ముందు క్లిప్లో అటు సైడు కళ్యాణ మండపాలు కట్టారు కదా, ఆ ప్లేస్ ఇదంతా కూడాను. అంతా అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే గుడిలో ఉన్నామన్నమాట. ఇంకా ఒత్తులు అవన్నీ ఇచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ టైం స్పెండ్ చేసి ఇంకా వెంటనే రిటర్న్ కూడా వచ్చేసాము. అదే అనమాట, వెళ్ళినా ఒక బాధ, వెళ్ళకపోయినా ఒక బాధ. అసలు వెళ్ళలేనేమో అనుకున్న దాన్ని వెళ్ళాను అనే సంతోషం ఒక పక్క, వెళ్ళినా కానీ ఉండలేదే అనే ఇంకొక బాధ అనమాట. ఇక్కడ రిషి చూడండి వాళ్ళ చెల్లిని ఎలా ముద్దు పెట్టుకుంటున్నాడో. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఎంత బాధపడ్డానంటే ఏడ్చాను కూడా నేనైతే. అసలు స్పెషల్ ఇయరే నేను వెళ్ళలేకపోయానని చెప్పేసి. ప్రతి ఇయర్ పండగ వస్తుంది కానీ ఇది స్పెషల్ ఇయర్ కాబట్టి నాకు చాలా బాధేసింది అనమాట.
కొంచెం ముందు డెలివరీ అయినా బాగుండే అనేది అనిపించింది నాకైతే. ఇంకా నైట్ టైమే మనకి అసలైన పండగ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కొవ్వొత్తులు పట్టుకొని తిరుగుతున్నారు కదా, ఇలా గుడి చుట్టూ 3 టైమ్స్ తిరిగి ఆ కొవ్వొత్తులు అనేవి మనం గుళ్ళో అనేది ఇస్తామన్నమాట. ఇచ్చిన తర్వాత ఇంకా 10:30 ఆ టైంకి అయితే బాంబులు అవి పేలుస్తారు. తర్వాత తేరు ఊరేగింపు అనేది ఉంటుంది, ఊరు మొత్తం ఊరేగిస్తారనమాట. ఇది పండగ మొత్తం కూడాను. ఇంకా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసిన వాళ్ళైతే అస్సలు కామెంట్ చేయకుండా అస్సలు వెళ్ళకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.